అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. We want justice. We want justice. We want justice.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత.
అధికారుల వైఖరి. డిపిఆర్ఓ గారు రావాలి. DPRO We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. డిపిఆర్ఓ నా వ్యక్తి సిరిసిల్లగా పనిచేస్తుండు.
సిరిసిల్ల విజువల్స్, సిరిసిల్ల ఫోటోస్ వాడుకోమంటుంది సార్ డిపిఆర్ఓ గారు.
ఏం చేస్తారు సార్? మేము అడిగినా చేస్తారా? నేను 9 అవుతుంది సార్, ఇప్పటి వరకు ఒక ఫోటో లేదు. 9 అవుతుంది, ఒక ఫోటో లేదు, ఒక వీడియో లేదు.
ఒక్క ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు సార్.
ఆర్టీఓ మేడము ఇమీడియట్లీ రావద్దు, రావద్దు.
ఏం కొత్తోడు? ఇదేం కొత్త ఫోటోగ్రాఫర్?
నిన్న నుంచి చెప్తున్నా, ఒక ట్యాగ్ కూడా వేయలేదా? ఎందుకని తీసుకున్నాడు బాధ్యత? కాకుండా ఎట్టికి పారేసిండు. వెన్ను పెట్టుకొని పెట్టుకోవాలి.
పరిమితమైన డిపిఆర్ఓ, సిరిసిల్లకే పరిమితమైన డిపిఆర్ఓ, సిరిసిల్లకే పరిమితమైన డిపిఆర్ఓ. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
డిపిఆర్ఓ గారు, మీరు ఎందుకు పెట్టలే? మీరు ఎందుకు పెట్టలే?
డిపిఆర్ఓ గారు, మీరు ఎప్పుడు పెట్టినట్టు మాకు ఎందుకు పెడతలేరు?
సిరిసిల్లకే పరిమితమా మీ డిపిఆర్ఓ?
మేడం కు మొదటి నుంచి మేము రిక్వెస్ట్ చేసినాం, మొదటి నుంచి మేము అడిగినాము, మొదటి నుంచి ఆమె దృష్టిలో పెట్టినాము.
DPRO! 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 DPRO!
అంతటా విజువల్స్ మాకు లైవ్స్ రావాలా?
ఒక్క ఫోటో లేదు, ఒక్క వీడియో లేదు. ఏం చేయాలనుకుంటారు మీరు?
మాకు అలో చేయాలి మేడం, లేకుంటే డిపిఆర్ ఆఫీస్ నుంచి ఎక్కడికి పోవాలి మేడం?
అధికార వైఖరి, అధికార వైఖరి.
అధికార వైఖరి.
అంటే అధికారులు సిరిసిల్ల పనిచేస్తారా?
We want! We want! We want! We want! DPRO! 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 అధికారుల మొండి వైఖరి! అధికారుల మొండి వైఖరి! అధికారుల మొండి వైఖరి! DPRO!
నాకు మొత్తం
మేడం గారు, నేను ఒకటే చెప్పిన డిపిఆర్ఓ గారికి నేను
మేడం మాకు మీతో కాదు, మాకు మున్సిపల్ కమిషనర్, డిపిఆర్.
Municipal commissioner ఒక ఫోటో
Municipal commissioner, DPR.
Madam
అవసరం లేదు డిపిఆర్ఓ.
మేడం
మా దాంట్లో ఒక వీడియోగ్రాఫర్
మీరు మాకు కోఆపరేట్ చేసారు మేడం, మీది ఎలాంటి తప్పు లేదు.
ఈయన అంటాడు సిరిసిల్ల తీసుకోరు అంటాడు.
మేము ఒకటి చెప్పినాం మేడం,
సిరిసిల్ల తీసుకుంటారా?
ఫోన్ మీద కమిషనర్ ఫోన్ మీద
మా కమిషనర్ గారికి చెప్పినాం, ఒక్క
అంటే సిరిసిల్ల గ్రూపులో ఎవరు?
మేడం మేడం మేడం
ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
అంటే మీరు
మేడం, మేము
తర్వాత
అధికారులు సిరిసిల్లగా పనిచేస్తారా?
ఒక్క నిమిషం మేడం, మీతోటి మీరు మాకు అన్ని రకాల సహకరిస్తుర్రు.
ఎక్కడ ఎవరు పనిచేస్తారు అక్కడ?
మాకు ఇక్కడ డిపిఆర్ఓ ఉన్న క్రమంలో డిపిఆర్ఓ మున్సిపల్ కమిషనర్ ఇద్దరు కోఆర్డినేషన్ చేసుకొని ఒక వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ ఎందుకు పెట్టలే మేడం?
వాళ్ళ గ్రూప్ లో పెట్టినా నడుస్తుంది.
ఒక పెట్టి మేడం, మాకు photos videos every half an hour ఎందుకు వస్తలేవు? మిగతా గ్రూప్ మిగతా జిల్లాలో అన్నీ వస్తున్నాయి. ఇక్కడ ఫోటోగ్రాఫర్ ఉండడు, ఒక వీడియోగ్రాఫర్ ఉండడు, ఏమీ లేదు. ఎట్లా మేడం? మేము మిమ్మల్ని అడుగుతలేం, మేము మున్సిపల్ కమిషనర్ మా బాధ్యుడు డిపిఆర్ అని అడుగుతున్నాం. దయచేసి మీరు ఇలా మాకు మీకు మాకు ఏం కోఆపరేషన్ 100%. వీళ్ళిద్దరు సమానం చెప్పాలి మాకు,
అప్పుడే చెప్పినాం మేడం, మేము ఉదయమే చెప్పినాం. మేము ఉదయం ఏమని మాట్లాడినాం మేడం?
వీళ్ళిద్దరు సమానం చెప్పాలి. ఏ ఫోటోగ్రాఫర్ మేడం?
మేము ఉదయం డిపిఆర్ఓ గ్రూప్ లో పెట్టాం.
మేడం
సార్ ఇప్పుడు పోలింగ్ సంబంధించి పంపరు.
మాట్లాడతాం.
ఎవరు
సార్ నిన్నటి నుంచి చేస్తున్నాము, నిన్నటి నుంచి చేస్తున్నాం సార్ మేము. ఎన్నిసార్లు మీటింగ్ సార్ కాల్ బ్యాక్ చేయరా? నిన్నటి నుంచి చేస్తున్నాం మేము, నిన్నటి నుంచి చేస్తున్నాం.
ధర్నా చేస్తున్నాం.
మాకు మా అసలు రెస్పాన్స్ కాలేదు.
ఒక వీడియోగ్రాఫర్
మాకు ఎవరు ఉండాలి కదా సార్, దేనికి సార్ మేము ఉండుడు ఇక్కడ?
మేడం, ఆ పాసులు కూడా జస్ట్ ఏదో మన అనామకులకు ఇచ్చినట్టు ఇచ్చారు.
మాకు ఫోన్ రావట్లేదు, మాకు ఎట్లా సార్ మీరు కాంట్రాక్ట్ కావాలని చేస్తున్నాం మేము.
దానికి ఒక అది లేదు, ట్యాగ్ లేదు, ఏం లేదు. అన్ని బయట కొనుక్కున్నారు మేడం.
ఇప్పుడు మా
కొనుక్కున్నాం, బయట కొనుక్కున్నాం, బయట కొనుక్కున్నాం మేడం, బయట కొనుక్కున్నాం.
బాగున్నది సార్. అట్లుంటుందా సార్? మీరు బాధ్యత రహితంగా పనిచేయాలి సార్. మీరు ఒక బాధ్యత రహితంగా లేకుండా పనిచేస్తే ఎట్లా సార్?
మీరు ట్యాగ్ ఎట్లా వేసుకున్నారు సార్? మీరు ట్యాగ్ ఎట్లా వేసుకున్నారు?
మేము ఎందుకు పని చేస్తున్నాం? ఇప్పుడు కాకుండా తర్వాత చేస్తాం సార్.
ఎవరికి ఇచ్చారు బ్యాగులో? కనీసం ఇది ఏంటిది? దీనికి ఏమైనా వాల్యూ ఉన్నదా?